పెట్రోల్ అవసరం ఉండిపోతే కూడా గిట్ల చేస్తే ఏందండి ఇదండి? ఇక చూడు రే, ఇక చూడు, సాహోరే బాహుబలి సినిమా తలపిస్తుంది. ఇక చూడు, ఏ కంచెలు, మొదటి rope, second rope, third rope, ఇదా ఏందన్నా ఇది? ఏమైపోతుంది తెలంగాణ? పాపం మన బక్క జడ్సన్ అన్న దీక్ష చేస్తున్నాడు ఈ లొల్లిల. పాపం అన్న దీక్షకు చాలా ఇబ్బందికరమైన ఏడా. ఇగో బక్క జడ్సన్ అన్నకు సంబంధించి
నిరుద్యోగులు అందరికీ ముప్పై లక్షల మంది ఉన్నారు, ముప్పై లక్షల మంది తరిమితే ఈ గవర్నమెంట్ ఉండదు అని కూడా చెప్పాడు గతంలో. మరి ఇప్పుడు అదే ముప్పై లక్షల మంది నిన్ను తరిమితే నువ్వు కూడా ఉండవు కదా, అదెందుకు గమనించటం లేదు నువ్వు? ఇవాళ నెలల తరబడి ఆరు నెలలు కాలేదు, నీ గవర్నమెంటు నీ రంగేందో నీ రూపం ఏందో ఇవాళ ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు ఎందుకు మరి ఇవాళ ముందుకొచ్చి ఈ నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధని వాళ్ళు రోజు బయటకు వచ్చి అల్లర్లు చేయాలన్నా ధర్నాలు చేయాలన్నా అవసరమా? ఇది చదువుకునే బిడ్డలు బయటకు వచ్చి ధర్నా చేసుడంటే దాని గురించి మీకేం అనిపించటం లేదా?
మోత్కుపల్లి నరసింహులు బక్క జడ్సన్ అన్నను పరామర్శించిన తర్వాత చెప్తున్న మాటలు అవి.
మీ పిల్లలు బయట ధర్నా చేస్తే మీరు ఊరుకుంటారా? ఇవాళ ముఖ్యంగా ఇవాళ
ఒక్కసారి మనం అన్న ఎట్లు ఒక్కసారి మనం బక్క జడ్సన్ అన్నతో మాట్లాడదాం. అసలు ఈ రోజు జరిగిన చిత్రానికి సంబంధించి అన్న కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, క్షమించాలే,
బ్రదర్,
మీ పోరాటానికి పూర్తిగా వైఆర్టీవీ మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం. ఈరోజు జరుగుతున్న మీ పోరాటం దేనికోసం ఏంది? చాలామంది కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చిండు, ఏది రకరకాల సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అంటే పార్టీకి సంబంధించి ఒక చర్చ జరుగుతుంది. కానీ మీరు చేసే పోరాటాన్ని తెలంగాణలో ఉన్న నలభై లక్షల మంది నిరుద్యోగులు కూడా హర్షిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మీ కృతజ్ఞతలు కూడా చెప్పమని నాకు ఈరోజు టీఎస్పీఎస్సీ దగ్గర పోయినప్పుడు కూడా చెప్పిర్రు. ఎట్లా ఏందన్న వ్యూహం ఏంది, ఏం జరుగుతుందో అసలు తెలంగాణలో భయమేస్తున్నది.
ఏం లేదు, ఏంటంటే తెలంగాణ వచ్చినాక సరే ఉద్యోగాలు ఖాళీలు అదంటే పెద్దగా నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే విద్యార్థులు గత పది సంవత్సరాలు పోరాటం మర్చిపోయారు, ఉద్యమాలు ప్రశ్నించుడు మర్చిపోయారు. ఇవాళ అందరూ ఏ నాయకత్వం లేకుండా, ఎవరు లేకుండా, ఆ ఎవరు ముందు లేకుండా, జేఏసీ లేకుండా, ఎవరి జెండా వాడు పెట్టుకొని ఇవాళ రోడ్డెక్కింది చూసినావా?
అవును.
దాంతోని అది తెలంగాణకు ఆక్సిజన్ నంబర్ వన్. తర్వాత నేను కూర్చోవడానికి గల ప్రధాన కారణాలు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు వన్ is to hundred ఇవ్వాలి. ఇది నా గొంతమ్మ కోరిక కాదు, గత ప్రభుత్వంలో భట్టి విక్రమార్క అసెంబ్లీలో అడిగిండు, దానికి సాక్ష్యం ఉంది. రెండోది మెగా డిఎస్సి అనేది వాళ్ళే మన మేనిఫెస్టో పేజీ నెంబర్ ముప్పై మూడులో పెట్టిండ్రు.
టెట్ నార్మలైజేషన్ అది అనేది రెగ్యులర్ జరిగే ప్రాసెస్. గ్రూప్ టూ గ్రూప్ త్రీలా మేము అన్ని ఖాళీలు నింపుతామని చెప్పిండ్రు. కనీసం ఒక రెండు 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 వేలు టూ మూడు వేలు త్రీ పెంచాలని అడుగుతున్నాం. ఇంకోటి గ్రూప్ ఫోర్ ఇప్పుడు ఇది అయిపోయింది, మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, రిజల్ట్స్ అయినాక ఇప్పుడు రెండు నెలల ప్రాసెస్ నడుస్తుంది ఒక్కదానికి. జూనియర్ లెక్చరర్లది వాళ్ళది ఇంటర్వ్యూలైనా అంతైనా ఇవాటి వరకు వాళ్ళకు పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వలే టిఎస్పిఎస్. గురుకుల గురుకులంలో డౌన్ డౌన్ మెరిట్ చేయకుంటే ఇది డౌన్ డౌన్ మెరిట్ లిస్ట్ లో చేయకుంటే ఇలా అలా మూడు వే మూడు వేల పోస్టులు లేదు. జీవో నలభై ఆరు మేము ప్రభుత్వం రాగానే రద్దు చేస్తామని ఇటు సీతక్క అటు బట్టి ఇటు అందరు కూడా అన్నారు. అన్నా కానీ ఇవాటి వరకు చేయలేదు. కాబట్టి చిన్న చిన్న చేయని వాళ్ళు రేపు రెండు లక్షల పోస్టులు నింపుతామని రాహుల్ గాంధీ గారితో చెప్పించారు, చిక్కడపల్లిలో ప్రియాంక గాంధీ గారితో సరూర్ నగర్లో చెప్పించారు, మేనిఫెస్టోలో పెట్టించారు. మరి ఇవన్నీ ఇంత అబద్ధాలు చూటా మాటలు చెప్తే ఎట్లా చెప్పు? ఇదివరకు కాంగ్రెస్ ఇట్లా లేకుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఇది కాషాయకరణ కాంగ్రెస్ అయింది. కాషాయకరణ కాంగ్రెస్ అయినాక మొత్తం అబద్ధాలు మోసాలు జనంతో ఇట్లా ఆరు నెలలలోపు ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం నేను దీన్నే చూస్తున్నా. ఇంత మొండిగా ఎందుకు? ఈ చిన్న చిన్నవి కదా. ఇలా నేను ఆషామాషి కాదు కాబట్టి ఒక నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కూర్చున్నా, ఒక కార్పొరేషన్ కు చైర్మన్ గా నీతి నిజాయితీ చేసిన, ఆ ప్రభుత్వం చర్చ జరపాలి కదా ఇది.
అవును.
కాబట్టి ఇలా అదే వేరే ఏం లేదు. ఇలా ఖచ్చితంగా ఇది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ తను మాట్లాడి డేట్లు పెట్టే పరిస్థితికి మహేందర్ రెడ్డి వచ్చిండు.
ఓకే.
అసంటోని ఇలా చైర్మన్ గా పెట్టుకున్నారు. చైర్మన్ నా చైర్మన్ కూడా తొలగించాలని మన డిమాండ్. నిన్న ముఖ్యమంత్రి బహిరంగ లేఖ రాసిన, మా రేపు గవర్నర్ కూడా రాస్తున్నా, గవర్నర్ కూడా రేపు రాసిన పత్రం పంపిస్తాను.
Thank you అన్న, thank you very much.
వీలైనంత వరకు thank you.
Okay okay అన్న. చూసిరు కదా బక్క జడ్సన్ అన్న పాపం అనారోగ్య ఎట్లా అంటే పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఎవరి కోసం? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత యువత కోసం ఇప్పటికీ కూడా ఆందోళన చేస్తూ ఉన్నాడు. బక్క జడ్సన్ ఆ రోజు సుదీర్ఘంగా తన పోరాటాన్ని చేసిండు, ఇప్పుడు పోరాటాన్ని చేస్తున్నాడు. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల భవిష్యత్తు, తెలంగాణ ప్రాంత యువత ఆగమైపోతుందన్న భయమేస్తున్నది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరంతా ఆలోచించండి. మనం పూర్తి స్థాయిలో ఇగో ఇప్పటికీ కూడా బక్క జడ్సన్ అన్న ఆందోళన చేస్తూ ఉంటే మోత్కుపల్లి నరసింహులు మద్దతు తెలిపిండి. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనే కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. బక్క జడ్సన్ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు తెలియంది కాదు. ఇప్పటికీ కూడా ఆమర నిరాహార దీక్ష చేస్తూ ఇప్పటికీ కూడా యువత పక్షాన నిలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఒకటే మాట నేను చెప్పేది ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, బక్క జడ్సన్ అన్న ఆరోగ్యం పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ యువత కోసం నలభై లక్షల మంది నిరుద్యోగుల కోసం చేస్తున్న ఆందోళన ఏ విధంగా తన యొక్క నలభై లక్షల మంది నిరుద్యోగుల భవిష్యత్తు కోసం చేస్తున్న బక్క జడ్సన్కు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా వెళ్ళండి, వారి ఇంటి వద్దనే కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న పరిస్థితి, వారి ఆరోగ్యం చాలా భయానకరమైన పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం కూడా మద్దతు తెలపాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ తెలంగాణ యువత అందరికీ సంబంధించి కూడా నిరుద్యోగులందరికీ కూడా నేను సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ ఈరోజు ఎవరైతే పూర్తి స్థాయిలో గాయాల పాలయ్యారో, ఎవరు